అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మన ఇంట్లో దొరికే కొన్ని పదార్థాలతోనే మన చర్మాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు. ఇక బ్యూటీ పార్లర్తో పని లేకుండా మన వంటింట్లో దొరికే కొన్ని పదార్థాలతోనే మీ అందాన్ని అలాగే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చర్మం పైన మురికిని వదిలించడంలో బియ్యపిండి చక్కగా ఉపయోగపడుతుంది. బియ్యపిండిలో పెరుగు కలిపి మీ ముఖానికి అప్లై చేసుకోండి. పావుగంట తర్వాత చన్నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోండి. వారానికి 2 సార్లు ఇలా చేస్తూ ఉంటే ముఖం పైన మురికి మొత్తం తొలగిపోయి మీ ముఖం అందంగా మెరిసిపోతుంది. తేనె మన ఆరోగ్యానికే కాకుండా మన చర్మానికి కూడా చాలా మంచిది. రాత్రి పడుకునే ముందు ముఖానికి కొంచెం తేనె రాసుకుని ఉదయాన్నే గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖం పైన ఉండే డెడ్ సెల్స్ మొత్తం తొలగిపోయి మీ ముఖం యవ్వనంగా మెరిసిపోతుంది. బియ్యం కడిగే నీటిలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఈ నీటిలో vitamin C, vitamin B, vitamin E పుష్కలంగా ఉంటాయి. కాబట్టి బియ్యం కడిగిన నీటిని పడేయకుండా ఆ నీటితో తలంతా మర్దన చేసుకొని 10 నిమిషాల తర్వాత తలస్నానం చేస్తే జుట్టు రాలడం తగ్గి మీ జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. చర్మ సౌందర్యానికి కూడా బియ్యం నీళ్లు బాగా ఉపయోగపడతాయి. బియ్యం కడిగిన నీటిని మీ ముఖానికి రాసుకొని పావుగంట తర్వాత చన్నీటితో కడుక్కుంటే మీ చర్మం అందంగా మెరిసిపోతుంది. ముఖం పైన నల్లటి మచ్చలు కూడా తగ్గుతాయి. మెరిసిపోయే చర్మ సౌందర్యానికి కలబంద బాగా ఉపయోగపడుతుంది. కలబంద గుజ్జును ముఖానికి రాసుకుంటే మీ చర్మం ఆరోగ్యంగా తయారవుతుంది. కలబంద గుజ్జును మన జుట్టుకు పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేస్తే మీ జుట్టు సిల్కీగా మారుతుంది. మీ శరీరం పైన కాలిన గాయాలు ఉంటే కలబంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి గాయాలపైన రాసుకుంటే ఆ మచ్చలు మొత్తం వెంటనే తగ్గిపోతాయి. పెరుగు మన ఆరోగ్యానికే కాకుండా చర్మ సౌందర్యానికి కూడా ఉపయోగపడుతుంది. పెరుగులో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది. పెరుగులో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి అప్లై చేసుకుంటే చర్మం నలుపు తగ్గి మీ చర్మం కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం గోల్డెన్ గ్లో రావాలంటే శనగపిండిలో కొంచెం పెరుగు కలిపి మీ ముఖానికి ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. పావుగంట తర్వాత చన్నీటితో శుభ్రం చేసుకుంటే మీ ముఖానికి గోల్డెన్ గ్లో వస్తుంది. ఇక మనలో చాలామందికి శరీరం అంతా తెల్లగా ఉన్నా మెడ భాగంలో మాత్రం నల్లగా ఉంటుంది. అలాంటి వారు బియ్యపిండిలో కొంచెం పంచదార, కలబంద గుజ్జు, అలాగే సరిపడా నీళ్లు పోసి మెడపైన 5 నిమిషాలు మర్దన చేయండి. ఇలా వారానికి ఒకసారి చేస్తూ ఉంటే మెడపైన ఉండే మృత కణాలు తొలగిపోయి మెడభాగం తెల్లగా మారుతుంది.
అలాగే పెరుగులో నిమ్మరసం కలిపి మెడకు అప్లై చేసిన మెడ భాగంలో నలుపు తగ్గిపోతుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామందికి వయసుతో సంబంధం లేకుండా తెల్ల జుట్టు వచ్చేస్తుంది. అలాంటి వారు నల్ల ద్రాక్షలను ఎక్కువగా తినండి. నల్ల ద్రాక్షలు తినడం వల్ల తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఇక ఉసిరికాయలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఉసిరికాయను చిన్న ముక్కలుగా కోసి ఉసిరి ముక్కలను నీటిలో వేసి బాగా మరిగించండి. ఆ నీటితో తలస్నానం చేస్తే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. అలాగే కొబ్బరి నూనెలో గుప్పెడు కరివేపాకు వేసి బాగా మరిగించి ఆ నూనెను వడబోసుకొని ప్రతిరోజు తలకు రాసుకోండి. మీ జుట్టు దృఢంగా పెరగడంతో పాటు తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. అలాగే మీరు తినే ఆహారంలో కరివేపాకు ఉండేలా చూసుకోండి. కరివేపాకు తినడం వల్ల మన ఆరోగ్యానికే కాకుండా జుట్టుకు కూడా చాలా మంచిది. ఇక చర్మం పైన ముడతలు ఉన్నవారు కలబంద గుజ్జులో కొంచెం చక్కెర కలిపి మీ ముఖానికి 5 నిమిషాల పాటు మర్దన చేసుకోండి. వారానికి ఒకసారి ఈ చిట్కాను పాటిస్తే చర్మం పైన ముడతలు తొలగిపోతాయి. మీ చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. ఇక మనలో చాలామంది ఆడవారు పాదాల పగుళ్లతో ఇబ్బంది పడుతుంటారు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పాదాల పగుళ్ల దగ్గర కొబ్బరి నూనెతో మర్దన చేసుకోండి. 10 రోజుల్లోనే పాదాల పగుళ్ళు తగ్గిపోతాయి. ఇక ప్రతిరోజు తప్పనిసరిగా ఒక స్పూన్ నువ్వులు తినండి. నువ్వులు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు మన ఆరోగ్యానికే కాకుండా మన అందాన్ని కూడా రెట్టింపు చేస్తాయి. ఇక కొబ్బరి నూనెలో మెంతి పొడిని కలిపి మీ తలకు బాగా పట్టించి తలస్నానం చేస్తే జుట్టు ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. సాధారణంగా మనం పండ్లు తిన్నాక తొక్కలను పడేస్తాము. కానీ పండ్ల తొక్కలతో కూడా మీ అందాన్ని పెంచుకోవచ్చు. నారింజ తొక్కలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. నారింజ తొక్కలను ఉపయోగించి ఎన్నో రకాల ఫేస్ క్రీమ్స్ని తయారు చేస్తారు. కాబట్టి నారింజ తొక్కలను పడేయకుండా వాటిని ఎండలో ఎండబెట్టి మెత్తగా పొడి చేసుకోండి. ఈ పొడిలో కొంచెం పెరుగు కలిపి మీ ముఖానికి రాసుకుంటే మీ ముఖం యవ్వనంగా కనిపించడంతో పాటు మీ చర్మం తెల్లగా మారుతుంది. అలాగే నిమ్మకాయ తొక్కలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. నిమ్మలో ఉండే సిట్రిక్ యాసిడ్ మన చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. కాబట్టి నిమ్మ తొక్కలను బాగా ఎండబెట్టి వాటిని పొడి చేసి ఆ పొడిలో కొంచెం తేనె కలిపి ముఖానికి రాసుకుంటే ముఖం పైన జిడ్డు తొలగిపోతుంది. నల్లటి మచ్చలు కూడా తొలగిపోయి మీ ముఖం అందంగా మెరిసిపోతుంది. ముఖ్యంగా ముఖం పైన మచ్చలు ఉన్నవారు మామిడి తొక్కుతో మీ ముఖాన్ని మర్దన చేసుకుంటే ముఖం పైన ఉండే నల్లటి మచ్చలు అలాగే మొటిమలు మొత్తం తొలగిపోయి మీ ముఖం ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఇక అరటి తొక్కలో vitamin A, vitamin B, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి అరటికాయను తిన్న తర్వాత ఆ తొక్కును పడేయకుండా అరటి తొక్కతో మీ ముఖాన్ని మర్దన చేసుకోండి. ముఖం పైన ముడతలు తొలగిపోయి మీ ముఖం అందంగా కాంతివంతంగా మెరిసిపోతుంది. చర్మ సౌందర్యాన్ని పెంచుకోవడానికి చాలామంది ముల్తానీ మట్టిని ఉపయోగిస్తారు. ముల్తానీ మట్టిలో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి అప్లై చేసుకుంటే మీ చర్మం కాంతివంతంగా మెరిసిపోవడమే కాకుండా ముఖం పైన ఉండే మచ్చలు, మొటిమలు అలాగే డార్క్ సర్కిల్స్ మొత్తం తొలగిపోతాయి. ఇక ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ముఖాన్ని చల్లటి నీటితో శుభ్రం చేసుకోవాలి. లేకపోతే ముఖం పైన బ్యాక్టీరియా పేరుకుపోయి చర్మ గ్రంథాలు మూసుకుపోయి ముఖం పైన మొటిమలు ఏర్పడతాయి. ఇక ముఖం పైన నల్లటి మచ్చలు, గుంతలు అలాగే బ్లాక్ హెడ్స్తో బాధపడేవారు మెంతి ఆకులు అలాగే తులసి ఆకులను మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసి మీ ముఖానికి పట్టించి 20 నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడిగేయండి. ఇలా వారానికి ఒకసారి చేస్తూ ఉంటే మీ ముఖం తాజాగా మెరిసిపోతుంది. చర్మ వ్యాధులు మొత్తం తగ్గిపోతాయి. అప్పటికప్పుడు మీ ముఖం మెరిసిపోయేలా కనిపించాలంటే దాల్చిన చెక్క పొడిలో కొంచెం తేనె కలిపి మీ ముఖానికి అలాగే మెడకు అప్లై చేసుకోండి. పావుగంట తర్వాత చన్నీటితో శుభ్రం చేసుకుంటే క్షణాల్లో మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. పార్టీలకు అలాగే ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఈ చిట్కాని ప్రయత్నించి చూడండి. ఇక మనలో చాలామందికి కళ్ళ కింద నల్లగా ఉంటుంది. అలాంటి వారు వేపాకును పొడి చేసి ఆ వేపాకు పొడిలో కొన్ని నీళ్లు పోసి ఆ మిశ్రమాన్ని మీ కళ్ళ కింద అప్లై చేసుకోండి. కళ్ళ కింద నలుపు తగ్గిపోతుంది. అలాగే చుండ్రు సమస్యలతో బాధపడేవారు వేపాకులను నీటిలో మరిగించి ఆ నీటితో తలస్నానం చేస్తే చుండ్రు సమస్యలు వెంటనే తగ్గిపోతాయి. ఇక మనలో చాలామందికి ముఖం జిడ్డు కారుతూ ఉంటుంది. అలాంటి వారు నిమ్మరసంలో కొంచెం పసుపు కలిపి ముఖానికి రాసుకుంటే జిడ్డు తత్వం తగ్గిపోయి మీ చర్మం నిగారింపుగా కనిపిస్తుంది. చాలామంది ఆడవారికి తరచూ పింపుల్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం పసుపు అలాగే తేనె కలిపి మీ ముఖానికి రాసుకోండి. వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే ఎప్పటికీ మీ చర్మంపై మొటిమలు రాకుండా మీ చర్మం ఆరోగ్యంగా తయారవుతుంది. తలస్నానం చేసిన తర్వాత తడి జుట్టును వెంటనే దువ్వకూడదు. అలా దువ్వితే జుట్టు త్వరగా ఊడిపోతుంది. ఇక ప్రతిరోజు ఉదయాన్నే 10 నిమిషాల పాటు ఎండలో నిలబడండి. శరీరంలోకి కావాల్సినంత విటమిన్ డి చేరుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మీ చర్మం కూడా మెరిసిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే ఆరోగ్యంతో పాటుగా మీ చర్మాన్ని కూడా కాంతివంతంగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.